అందరికీ నమస్కారం. అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గంలో రామసముద్రం మండల కేంద్రంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన ఎన్నికల శంఖారావం సిద్ధం సభను విజయవంతం చేయాలని వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు మాజీ ఎమ్మెల్యే దేశాయి తిప్పారెడ్డి పిలుపునిచ్చారు. అనంతరం తిప్పారెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగనన్న దీవెనలతో నియోజకవర్గ సమన్వయకర్తగా నిసార్ అహ్మద్ నియమితులయ్యారని అన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో మీ అందరి దీవెనలతో ఎమ్మెల్యేను భారీ మెజార్టీతో గెలిపించిన విధంగానే ఈసారి కూడా నిసార్ అహ్మద్ను కూడా ఆదరించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమ పాలన జరుగుతూ ఉంటే ప్రతిపక్షాలు ఏకమై ముఖ్యమంత్రి జగనన్న ప్రభుత్వంపై ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. జగన్మోహన్ రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రిని చేసుకోవడానికి మనమందరం కలిసికట్టుగా కృషి చేయాలని అన్నారు. ఏప్రిల్ రెండో తేదీన మదనపల్లి టిప్పు సుల్తాన్ మైదానంలో జరగబోయే సిద్ధం సభకు భారీగా తరలివచ్చి సభను విజయవంతం చేయాలని అందరికీ పిలుపునిచ్చారు. అందరూ దీవెనలను ఎమ్మెల్యే అభ్యర్థి నిసార్ అహ్మద్కు అందించాలని వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు విజ్ఞప్తి చేశారు. మండల నాయకులు అందరూ కార్యకర్తల ఇళ్లకు వెళ్లి జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలన్నింటినీ వివరించి జరగబోయే ఎన్నికల్లో జగనన్నకు మళ్లీ ఓటు వేసి గెలిపించేలా దిశానిర్దేశం చేయాలని తిప్పారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల M P P Kusumakumari, Z P T C Ramachandra Reddy, single window అధ్యక్షులు కేశవరెడ్డి, కొండూరు కృష్ణారెడ్డి, వైస్ ఎంపీపీ రమణారెడ్డి, మండల convener Nandareddy, J C S convener C H Prakash, Bhaskar Goud, Jayaram Reddy, ఎంపీటీసీలు, సర్పంచులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
బాగా ఆడే ఉండిపోయింది.
ఆడ అట్లే అట్లే తీయండి, ఏం పర్వాలేదు.
టీవీలకి రా రా.
ఉంది కానీ దొరకద్దు రాజు. ఒక ఇది తొమ్మిది అది తొమ్మిది చూసేస్తాం ఒక రోజు. అంతా ఏం లేదు, ఒక పంచాయతీకి వచ్చామంటే ఎక్కువసేపు ఏం లేదు, టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ చూసుకోవడం. ఉదయం ఆరున్నర ఏడు నుంచి స్టార్ట్ అవుతాం. వస్తానంటే కూడా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు రాని, మనం రావద్దనడం లేదు. కొంచెం ఇబ్బంది పడతారేమో జనాలు ఉంటే, ఆడ చాలా విపరీతమైన రష్ ఉంటుంది, కిడ్స్ పోతుంది సభ. అయినా కొంచెం ప్రేమ అభిమానము కొంచెం ఇది ఉండే వాళ్ళను పక్కన పెట్టలేము. మ్యాక్సిమం ట్రై చేస్తాం. ఎట్లయినా మీరు అందరూ విజయవంతం చేయాలా.
వాళ్ళకి సపరేట్గా ఒక బస్సు ఇచ్చేద్దాం సార్.
వీరికి వీరికి ఇవన్నీ మీరు ఇచ్చినారా?
అట్లా ఇచ్చే కాయలేదు.
ఇవన్నీ ఇవన్నీ
కాదు, అక్కడ అక్కడ.
ఆడ ఆడ ఆడ.
ఇద్దరు, ఇంకో పంచాయతీలు ఇద్దరు.
ఉంటారు. వాళ్ళందరినీ ఒక రోజు చేసే అవుతుంది.
అట్లా కుదరదు.
ఏం ఇబ్బంది లేదు.
ఇప్పుడు నాకు ఇప్పుడు నాకు వచ్చి మీ మీరు ఏ బస్సు ఎవరెవరికి ఏ పంచాయతీకి ఎన్ని కావాలని నాకు రాయించండి లిస్ట్.
భాస్కర్ బుక్ చేసుకో. ఎత్తుకోరా బుక్ ఇచ్చినాం సార్, రాసినారు రాయినారు సార్ భాస్కర్.
నీకు అప్పుడే చెప్పినాను, నువ్వు తీసుకురా దేవుడా పంపించు స్వామి, నువ్వు నేను వచ్చే రెడీ పెట్టు. నేత జగన్మోహన్ రెడ్డి మన ముఖ్యమంత్రి ఏప్రిల్ రెండో తేదీ మదనపల్లికి టిప్పు సుల్తాన్ గ్రౌండ్స్కి సాయంత్రం నాలుగు గంటలకు రావడం జరుగుతుంది. ఈ సభను విజయవంతం చేయాలని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు అందరూ ఐకమత్యంగా అందరూ కలిసి సభకి వేలాది మందిగా తరలి రావాలని చెప్పి ప్రజలు ఇక్కడ కార్యకర్తలందరినీ సమావేశపరిచి ఈ కార్యక్రమాన్ని, జగన్మోహన్ రెడ్డి యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వీళ్ళందరినీ కార్యోన్ముఖులు చేయడానికి ఇక్కడ విచ్చేయడం జరిగింది. ఐదు సంవత్సరాలుగా రాష్ట్రాన్ని అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్ళి సంక్షేమానికి ఒక అర్థం చెప్పినటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. అట్లాంటి పరిపాలన ప్రతి ఇంటిలోన అవ్వ ప్రతి అక్క చెల్లికి, అవ్వాతాతలకు, ప్రతి ఒక్కరికి నెల తిరగకుండానే ఒక జీతం వచ్చినట్లు నెలకు వాళ్ళు పెన్షన్ కానీ మిగతా అన్ని సంక్షేమ పథకాలు డోరు కొట్టి ఇస్తున్నటువంటి వాలంటీర్ వ్యవస్థను, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి పరిపాలనలో దేశంలోనే ఆదర్శంగా నిలిపినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాంటి పరిపాలన కావాలని ప్రజలందరూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఆ యొక్క పరిపాలన తెచ్చుకోవాలని మరొక్కసారి ప్రజలందరూ జగన్ సీఎం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.